నమస్తే అండి. ఈ చిన్న వీడియోలో మనం ఒక దేవాలయం గురించి తెలుసుకుందాం. ఏమిటా దేవాలయం? భారతదేశంలో ఎన్నో పురాతనమైన అద్భుతమైన ఆలయాలున్నాయి. కానీ సాధారణంగా మన మీడియా వాళ్ళు ఎక్కడైతే ఎక్కువగా డబ్బులు వస్తుంటాయో దేవాలయాలకు, అలాంటి దేవాలయాల మీద లేకపోతే ఎక్కువ జనం వచ్చే దేవాలయాల మీద మాత్రమే ఎక్కువ దృష్టి పెట్టి భారతదేశంలో ఉన్న ఎన్నో గొప్ప గొప్ప దేవాలయాల గురించి చెప్పడం మానేస్తూ ఉంటారు. ఇలా ఎందుకంటున్నానంటే, ఇప్పుడు నేను చెప్పబోయే దేవాలయానికి కోట్లాది రూపాయల డబ్బులేమీ హుండీలో పడవు. అలాగే జనం కూడా తండోపతండాలుగా ఎక్కువగా ఏమీ వెళ్ళరు. అసలు మార్కెటింగ్ ఉంటే కదా ఆ దేవాలయం గురించి తెలిసేది. ఇంతకు ఆ దేవాలయం పేరు తనోటా మాతా దేవాలయం. తానోట్ మాతా అని కూడా పిలుస్తుంటారు లోకల్లో, అలాగే తనోటా మాత అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ దేవాలయం రాజస్థాన్లో ఉంది. నిజానికి నాకు ఈ దేవాలయం గురించి తెలిసింది బార్డర్ సినిమాలో. మీలో బార్డర్ సినిమా ఎంతమంది చూశారో లేదో నాకైతే తెలియదు, కానీ బార్డర్ సినిమాలో రెండు సీన్స్ ఉంటాయి. రాజస్థాన్లోని జైసల్మీర్ ప్రాంతం నుంచి దాదాపు 120 కిలోమీటర్ల దూరంలో ఇండియా పాకిస్తాన్ బార్డర్లో బిఎస్ఎఫ్ దళాలు పహారాగా ఉంటాయి. ఆ సినిమాలో పంజాబ్ రెజిమెంట్కి సంబంధించిన ఆర్మీ అక్కడికి రాగానే బిఎస్ఎఫ్లో ఉన్న వాళ్లను రిలీవ్ చేసి పంపిస్తూ ఉంటారు. అలా పంపేటప్పుడు బిఎస్ఎఫ్లో ముగ్గురు మాత్రమే ఆ పంజాబ్ రెజిమెంట్తో కలిసి పనిచేయడం కోసం అక్కడ ఉంటారు. మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక పంజాబ్ రెజిమెంట్ కమాండర్గా సన్నీ డియోల్ నటించాడు ఆ సినిమాలో. బిఎస్ఎఫ్లో కెప్టెన్గా సునీల్ శెట్టి నటించాడు. సునీల్ శెట్టి ఆర్మీ కమాండర్ సన్నీ డియోల్తో అంటాడు, సార్ మా బిఎస్ఎఫ్ జవానులకు ఒక కోరిక ఉంది, ఇక్కడి నుంచి వీళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, ఇక మీదట మీ ఆర్మీ వాళ్ళే ఇక్కడ ఉంటారు కదా, ఇదిగో ఈ మాత మందిరం ఉంది సార్, దేవాలయము, ప్రతిరోజు మీ ఆర్మీ వాళ్ళు దీపం వెలిగించాలి అని చెప్పి మిమ్మల్ని కోరుతున్నారు మా బిఎస్ఎఫ్ జవాన్లు అంటాడు సునీల్ శెట్టి. దానికి పంజాబ్ ఆర్మీ కమాండర్గా ఉన్న సన్నీ డియోల్, తప్పకుండా ప్రతిరోజు ఇక్కడ అమ్మవారికి మేము దీపం వెలిగిస్తాం, అలాగే పూజ కూడా జరిగేలా నేను చూసుకుంటాను అంటాడు. అంటే హామీ ఇస్తాడు. అప్పుడు అంటాడు సునీల్ శెట్టి, అలా గనక మీరు చేస్తే తప్పకుండా ఈ మాత మిమ్మల్ని రక్షిస్తుంది సార్ అని చెప్పి అంటాడు. ఇక రెండో సీన్ ఏంటంటే దేశభక్తి దైవభక్తి రెండు కలగలిపి ఉన్న సీన్. పాకిస్తాన్ ఆర్మీ రాజస్థాన్ ప్రాంతంలో ఒక రాత్రి భారతదేశంలోకి చొచ్చుకు రావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. యుద్ధ ట్యాంకర్సును అలాగే భారీ భారీ సైజు బాంబులను ప్రయోగిస్తూ ఉంటారు దూరం నుంచి. ఆ బాంబుల మోతతో ఆ ప్రాంతం మొత్తం దద్దరిల్లిపోతూ ఉంటుంది ఆ సినిమాలో. ఓ రకంగా అండి భూకంపం వచ్చిన ఎఫెక్ట్ చూపిస్తాడు సినిమాలో. పంజాబ్ రెజిమెంట్లో ఆర్మీ చాలా తక్కువ మంది అక్కడ కాపలా కాస్తూ ఉంటారు. ఇక పాకిస్తాన్ వాళ్లేమో పూర్తిగా 5-6 బెటాలియన్స్ను వెంటబెట్టుకుని 90 దాకా యుద్ధ ట్యాంకులను తీసుకొని వచ్చి మరీ దాడి చేస్తారు.
బాంబులొచ్చి పడుతూ ఉంటే అప్పుడు పునీత్ ఇస్సార్ ఓ క్యారెక్టర్ వేశాడు అందులో సైనికుడిగా. ఆయన అంటాడు, హమారే సారే బ్యారెక్స్ ఉడిగాయే అంటాడు. అంటే ఈ బాంబుల దెబ్బకు మనం ఇప్పటి వరకు ఏర్పాటు చేసుకున్న బ్యారెక్స్ అన్నీ మొత్తం దద్దరిల్లిపోయాయి, పగిలిపోయాయి అంటాడు. అప్పుడు సునీల్ శెట్టి ఏమంటాడంటే, లేకిన్ మాకీ మందిర్కో చూ నై సకే అంటాడు. నేను తెలుగులో చెప్తాను మొత్తం సునీల్ శెట్టి ఏమంటాడన్నది, ఈ యుద్ధం మనమే గెలుస్తాం సార్, మనం తక్కువ మంది ఉన్నా సరే, పాకిస్తాన్ వాళ్ళు మనకంటే ఎక్కువ మంది వచ్చినా సరే మనమే గెలుస్తాం సార్. ఎందుకంటే ఇప్పటి వరకు వందల కొద్దీ బాంబులు పడుతూనే ఉన్నాయి కానీ ఒక్కటంటే ఒక్క బాంబు కూడా మన మాత మందిరాన్ని తాకలేకపోతున్నాయి. అమ్మ మనల్ని ఆశీర్వదిస్తోంది సార్, పదండి యుద్ధం చేద్దాం అంటాడు సునీల్ శెట్టి. చెప్పాను కదా, ఓవైపు దైవభక్తి మరోవైపు దేశభక్తి నిండినటువంటి సీన్ అది. అయితే నేను బార్డర్ సినిమా చూసినప్పుడు ఏమనుకున్నానంటే, ఏదోలే సినిమాలో డ్రమటైజేషన్ కోసం ఇలా సీన్స్ పెడుతూ ఉంటారు అని చెప్పి అనుకున్నాను. కానీ ఆ తర్వాత అధ్యయనం చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే, నిజంగానే ఆ దేవాలయం అక్కడ ఉంది. సినిమాలో చాలా చిన్నగా చూపిస్తారు దేవాలయాన్ని, ఆ తర్వాత దేవాలయాన్ని కాస్త కాస్త నిర్మిస్తూ కాస్త పెద్దగా తయారు చేశారులేండి దేవాలయాన్ని. ఆ దేవాలయం రాజస్థాన్లోని జైసల్మీర్ జిల్లాకు దాదాపు అందులో 120 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇండియా పాకిస్తాన్ బార్డర్లో తనోటా అనే గ్రామంలో ఉంది. అక్కడున్న మాత మందిరాన్ని తనోటా మాత ఆలయం అని పిలుస్తారు. 1920వ సంవత్సరంలో ఇక్కడ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది అని చెప్పి అంటూ ఉంటారు. ఈ దేవాలయం ఇండియా పాకిస్తాన్ బార్డర్లో, అది రాజస్థాన్లో జైసల్మీర్కు 120 కిలోమీటర్ల దూరంలో ఉంటుందని చెప్పాను కదా. విపరీతమైన ఎండ, పూర్తిగా ఎడారి ప్రాంతం. ఇక బార్డర్లో నేను ఆ సీన్ చూసినప్పుడు అసలు అది నిజంగా జరిగిందా అన్న డౌట్ కూడా వచ్చింది నాకు. ఏమిటి, బాంబులు వచ్చి పడుతూ ఉంటే ఆ దేవాలయం మాత్రం ధ్వంసం కాకుండా ఉండి మిగతా చుట్టుపక్కల ప్రాంతం అంతా ధ్వంసమయ్యేలా చూపిస్తారు సినిమాలో. అది కూడా నేను డ్రామటైజేషన్ కోసం చూపించారేమనుకున్నాను, కానీ అది కూడా నిజంగా జరిగింది. దాన్ని బ్యాటిల్ ఆఫ్ లోంగేవాలా అని పిలుస్తారు. 1965లో ఒకసారి జరిగింది. అలాగే 1971లో 4th December నుంచి 7th December మధ్యలో 4 రోజుల పాటు యుద్ధం జరిగింది ఇండియాకు పాకిస్తాన్కు మధ్య ఆ ప్రాంతంలో. పాకిస్తాన్ అండి మొదటి నుంచి కశ్మీర్ను ఆక్రమించుకోవడం కోసం భారత్తో రకరకాలుగా యుద్ధం చేస్తూ వస్తోంది. అలాగే కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. మీకు తెలుసు, కశ్మీరును భారత్ నుంచి వేరు చేయడమే పాకిస్తాన్ యొక్క లక్ష్యం. అయితే కశ్మీర్ వైపు నుంచి మాత్రమే కాకుండా కొన్ని సందర్భాలలో వెస్ట్ బెంగాల్ వైపు నుంచి, అలాగే మరికొన్ని సందర్భాలలో పంజాబ్, రాజస్థాన్ ప్రాంతాల నుంచి పాకిస్తాను మన భారతదేశపు సెక్యూరిటీ ఎక్కడైతే తక్కువగా ఉంది అని చెప్పి వాళ్ళు చూస్తూ ఉంటారో ఆయా ప్రాంతాల నుంచి భారతదేశంలోకి చొచ్చుకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
అలా కొన్ని సందర్భాలలో పంజాబ్, రాజస్థాన్ ప్రాంతంలో కూడా దాడి చేసిన సంఘటనలున్నాయి పాకిస్తాన్. ఇక రాజస్థాన్లోని తనోటా గ్రామాన్ని టార్గెట్ చేసి మరీ దాడి చేశారు ఒకసారి. ఆ సందర్భంలోనే అండి యుద్ధ ట్యాంకులను తీసుకొచ్చి వందల కొద్దీ బాంబులను పాకిస్తాను ప్రయోగించడం మొదలెట్టింది. ఆ చుట్టుపక్కలున్న ప్రాంతంలో బాంబ్స్ పడుతూ ఉన్నాయి కానీ తనోటా మాతా మందిరంపై పడ్డ ఒక్కటంటే ఒక్క బాంబు కూడా పేలలేదు. తుస్సుమంటున్నాయి బాంబులన్నీ. కొన్ని తుస్సుమనడం లేదు, అసలు పేలడం లేదు, వచ్చి పడుతూ ఉన్నాయి. షెల్స్ అని చెప్పి పిలుస్తారు యుద్ధ ట్యాంకుల నుంచి వచ్చేటటువంటి బాంబ్స్ని. ఒక్క షెల్ కూడా పేలలేదు. అది అత్యంత ఆశ్చర్యకరమైన విషయం. ఇక ఆలయాన్ని టార్గెట్ చేసి మరీ వేస్తూనే ఉన్నారు బాంబులు. దాదాపు ఒక రాత్రి రాత్రంతా ఆలయం మీద బాంబులు వచ్చి పడుతున్నాయి కానీ ఒక్క బాంబు కూడా పేలలేదు. ఇది ఆశ్చర్యకరమైన విషయం. ఇక తనోటా మాతా మందిరానికి 10 అంటే 10 కిలోమీటర్ల దూరంలో ఇండియా పాకిస్తాన్ బార్డర్ ఉంటుంది. 10 కిలోమీటర్ల ఆ ప్రాంతాన్ని లోంగేవాలా ప్రాంతం అని చెప్పి పిలుస్తారు. చాలా సందర్భాలలో అండి యుద్ధం చేయడం, మెల్లిగా ఆ ప్రాంతంలోంచి ఇండియాలోకి రావాలని చెప్పి ప్రయత్నం చేయడం పాకిస్తాన్, మన భారతదేశం పాకిస్తాన్ ప్రయత్నాలన్నింటినీ వమ్ము చేయడం ఇలా జరుగుతూ వస్తోంది. ఇక 4th December 1971 Punjab రెజిమెంట్కు చెందిన ఒకే ఒక బెటాలియన్ నిజంగానే అక్కడ ఉంది. బార్డర్ సినిమాలో ఎగ్జాక్ట్గా తీశాడు ఏం జరిగిందో. ఇక పాకిస్తాన్ వెంటనే 2000 మంది సైన్యాన్ని, 90కి పైగా యుద్ధ ట్యాంకులను తీసుకొని మన రాజస్థాన్లోని తనోటా మాతా మందిరం వైపుకు దాడి చేయడానికి ప్రయత్నం చేసింది. ఇక భారత్ పంజాబ్ రెజిమెంట్లోని ఒకే ఒక్క బెటాలియన్ అండి ఆర్మీ, 100 మంది సైనికులు మాత్రమే ఉన్నారు. పాకిస్తాన్ వైపు నుంచి 2000 మంది సైన్యం, వాళ్ళ 90 యుద్ధ ట్యాంకులు, ఆటోమేటెడ్ తుపాకులు ఇవన్నీ ఉన్నాయి. దాంతో వచ్చి దాడి చేశారు. కానీ కేవలం 100 అంటే 100 మంది పంజాబ్ రెజిమెంట్కు చెందిన సైన్యం వాళ్ళందరినీ ఎదిరించి వీర పోరాటం చేసి రాజస్థాన్ మట్టిలోకి అడుగు పెట్టకుండా తరిమి కొట్టింది మన పంజాబు సైన్యం. ఆ యుద్ధం గెలవడానికి తమకు అక్కడున్న తనోటా మాత శక్తి సామర్థ్యాలను ప్రసాదించింది అని చెప్పి ఇప్పటికీ అండి పంజాబ్ రెజిమెంటులోని సైన్యం చెప్పుకుంటూ ఉంటారు. పంజాబ్ రెజిమెంట్లోని చాలామంది సైనికులు వాళ్లకు సెలవులు దొరికినప్పుడు కూడా తనోటా మాత మందిరం దగ్గరికి వచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టి పూజ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అంత గౌరవం అక్కడ రెజిమెంట్లో ఉన్నటువంటి సైనికులకు తనోటా మాత మందిరం అంటే. ఇక ప్రస్తుతం అండి ఈ ఆలయం యొక్క బాధ్యతలను బార్డర్ సెక్యూరిటీ ఫోర్సే చూసుకుంటోంది. BSF సిబ్బంది ఏమైనా సరే ప్రత్యేకమైన ఆపరేషన్స్ ఏమైనా చెయ్యాలి అనుకుంటే అవి మొదలు పెట్టే ముందుగా ఈ తనోటా మాత మందిరం దగ్గరికి వచ్చి మాత ఆశీర్వాదాన్ని తీసుకున్న తర్వాత మాత్రమే స్పెషల్ ఆపరేషన్స్లోకి దిగుతూ ఉంటారు.
ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలకు ఆలవాలంగా ఉంది తనోటామాత మందిరం. ఇక క్రమక్రమంగా భక్తుల సంఖ్య పెరిగింది. కానీ మన తెలుగు రాష్ట్రాలలోనూ అలాగే మరికొన్ని ప్రముఖ దేవాలయాలను ఎంతమంది అయితే భక్తులు దర్శించుకుంటూ ఉంటారో ఆ స్థాయిలో భక్తులైతే వెళ్ళరు. కానీ ఆ ప్రాంతంలో ఉన్నవాళ్ళు అలాగే ఆ దేవాలయం గురించి తెలిసిన వాళ్ళు మాత్రం ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళి ఆ మాత మందిరాన్ని దర్శించుకొని వస్తుంటారు. ఇక రాజస్థాన్లో అండి కొత్తగా వెహికల్స్ ఎవరైనా కొనుక్కున్నారంటే ఆ వాహనాలను ఆ ఆలయం దగ్గరికి తీసుకెళ్ళి ఆ ఆలయ ప్రాంతంలో ఉన్న ఇసుకను తమ వాహనానికి బొట్టులాగా పెట్టి పూజలు జరిపిస్తూ ఉంటారు. మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్తాను ఆ ఆలయం గురించి. అదేంటంటే మీలో ఎవరైనా సరే ఆ ఆలయానికి వెళ్ళారంటే పేలని బాంబుల షెల్స్ని మీరు ఇప్పుడు అక్కడ చూడొచ్చు. ఇంతకుముందే నేను చెప్పాను కదా, పాకిస్తాన్ యుద్ధ ట్యాంకులు వదిలినటువంటి బాంబులు ఒక్కటి కూడా పేలలేదు ఆ మందిరం మీద పడిన బాంబులు అని. అవన్నీ ఆ దేవాలయంలోనే ఒక చిన్న మ్యూజియం లాగా, కలెక్షన్ లాగా పెట్టారు. అవన్నీ మీరు చూడొచ్చు. ఇక మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే 1965లో పాకిస్తాన్ ఆర్మీ భారతదేశంలోని ఈ ప్రాంతం మీదకి దండెత్తి రావాలనుకున్నప్పుడు బాంబులు వేయడం, బాంబులు పేలకపోవడం, తాము ఓడిపోయి వెనక్కి వెళ్ళిపోవడం, ఇదంతా గమనించిన పాకిస్తాన్ ఆర్మీ కమాండర్ భారతదేశంలో ఉన్న మిలిటరీ అథారిటీస్ను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసి, నేను ఆ మాత మందిరం దగ్గరికి వస్తాను, నేను ఆశీర్వాదం తీసుకుంటాను అని చెప్పి ఆయన ఉత్తరం రాశాడు. సరే అని చెప్పి ఆయనను రానిచ్చారు. పాకిస్తాన్ ఆర్మీ కమాండరు ఆ తనోటా మాత మందిరం దగ్గరకు వచ్చి ఆ దేవాలయంలో ఆ మాత ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోయాడు. కానీ 1971లో మళ్ళీ అదే ప్రాంతం గుండా ఇండియాలోకి రావడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు జరిగినటువంటి భీకరమైన యుద్ధంలో మళ్ళీ పాకిస్తాన్ ఓడిపోయి ఇంటి దారి పట్టింది. అన్నట్టు తనోటా అనేది ఒక చిన్న గ్రామం అండి. 500 మంది ఉంటారు ఆ గ్రామంలో. 50 దాకా ఇళ్లున్నాయి. 49 డిగ్రీల ఎండ ఉంటుంది సాధారణమైన పరిస్థితుల్లో కూడా. పూర్తిగా ఎడారి ప్రాంతం. మరోపక్క కొండలు, ఆ కొండలన్నీ కూడా మట్టి కొండలు, ఇసుక కొండలే ఉంటాయి. ఇక టూరిస్టులు ఎవరైనా అక్కడికి వస్తే ఆ దేవాలయం దాకా మాత్రమే వస్తారు. ఆ దేవాలయం నుంచి పాకిస్తాన్ బార్డర్ వైపు అడుగు వేయాలంటే ప్రత్యేకమైన డాక్యుమెంటేషన్ ఉండాలి. ఎవరిని పడితే వాళ్లను వెళ్ళనివ్వరు. దానికి కారణం ఏమిటంటే ఇటు ఇండియా ఆర్మీ కావచ్చు, అటు పాకిస్తాన్ ఆర్మీ కావచ్చు, ఆ మధ్య భాగంలో అంటే దేవాలయం దాటి పాకిస్తాన్ బార్డర్ వైపు వెళ్లే భాగంలో పూర్తిగా ల్యాండ్ మైన్స్ను పాతిపెట్టారు. అందుకని ప్రత్యేకమైనటువంటి డాక్యుమెంటేషన్ ఉన్నవాళ్ళు మాత్రమే ఆ ప్రాంతంలోకి అడుగు పెట్టగలరు. దేవాలయం దాకా మాత్రం వెళ్ళొచ్చు. ఇక మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఆ ప్రాంతం మొత్తం తిరిగి పాకిస్తాన్ వాళ్ళు వదిలినటువంటి షెల్స్ని, అంటే పేలని షెల్స్ని మొత్తం కలెక్ట్ చేసి తీసుకొచ్చి ఆ దేవాలయం పక్కన ఉన్నటువంటి మ్యూజియంలో ఉంచారు.
అలాగే ఆ దేవాలయం పక్కనున్న మ్యూజియంలో మన ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి ఏ ఏ కమాండర్సు, ఏ ఏ మేజర్సు, ఏ ఏ సోల్జర్సు ఏ ఏ యుద్ధాలలో పాల్గొన్నారో వాళ్ళందరి వివరాలు, వాళ్ళ ఫోటోలు అవన్నీ కూడా ఆ దేవాలయంలో ఉంటాయి. ఇక ఒక్కోసారండి రాజస్థాన్ ప్రాంతంలో ఉన్న ఒంటెలు అలాగే గొర్రెలు వాటికి తెలియకుండా ఇండియా పాకిస్తాన్ బార్డర్ వైపు అంటే ఈ దేవాలయాన్ని దాటి ముందుకెళ్తూ ఉంటాయి. అప్పుడప్పుడు ల్యాండ్ మైన్స్ పేలుతూ ఉంటాయి, అవి మరణిస్తూ ఉంటాయి. ఇలాంటి సంఘటనలు కూడా అప్పుడప్పుడు పేపర్లో కనిపిస్తుంటాయి. మొత్తానికండి మీరెప్పుడైనా సరే రాజస్థాన్కి వెళితే ఈ తనోటా మాత మందిరాన్ని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి భారతదేశంలో ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అద్భుతమైన ఆలయాలున్నాయి, ఎన్నో విషయాలు విశేషాలున్నాయి. అవన్నీ మనం ఇతిహాసం ఛానల్లో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వెంటనే వెంటనే ఇతిహాసం ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మీరేమనుకుంటున్నారో మీ మీ అభిప్రాయాలను అలాగే మీ అనుభవాలను ఇతిహాసం ఛానల్ కామెంట్స్ సెక్షన్లో రాసి పంచుకుంటారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.